వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణం ముతోజిపేట పల్లె దవాఖానలో రోగులకు పంచే మందులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఘటనలు ముత్తాజిపేట పల్లె దవాఖానలో వెలుగులోకి వచ్చింది. రోగులకు అందించాల్సిన మందులు డాక్టర్ వైద్యం చేసే టేబుల్ పై ఆ మందులు ఉండడం ఆశ్చర్యంగా మారింది. అవి ఎక్స్పైర్ డేట్ దాటి మూడు నెలలు గడుస్తున్నా కూడా తీసేని వైనం. రోగులకు పంచే మందులు కొన్ని ఇప్పటికే ఎక్స్పైర్ అయిపోయాయని, ఆసుపత్రుల్లో మందులు నిల్వ ఉండటమే కాకుండా కొన్నిసార్లు అవి పంపిణీకి కూడా వస్తుండడం ఆందోళన కలిగిస్తుందని, ఈ నిర్లక్ష్య వైఖరితో రోగుల ప్రాణాలు ప్రమాదంలో పడే పరిస్థితి ఏర్పడిందని పలువురు ఆరోపిస్తున్నారు. వెంటనే పల్లె దవాఖానా డాక్టర్ చర్యలు తీసుకోవాలని సూచించారు.
డాక్టర్ వస్తారు ఇక్కడ. ఈ పల్లె డాక్టర్ కానీ కొన్ని షార్టేజ్ ఉన్నాయమ్మా ఇప్పుడు. దీని
ఒకసారి అడగండి వాళ్ళని, వాళ్ళకైతే రెగ్యులర్గా తెలుసు.
చూపించాలి నువ్వు ఎప్పుడు నువ్వు ఎప్పుడు నువ్వు చెప్పాల్సి ఉన్నావు కదా. నువ్వు
సార్, నోటు పికప్ చేశాను మీకు. పదిహేను రోజుల్లోనే మిమ్మల్ని
చూస్తాను చూస్తా చూసిస్తాను మొదలైతే.
ఎక్స్పైరీ.
చూసే ఇస్తారా సార్ మీరు?
చూసాక ఎట్లా ఇస్తావు? ఎట్లా చెప్పు.
రేటు చూసి.
పంపిస్తాను వార్త. ప్రభుత్వ దవాఖానలో ఎక్స్పైరీ మందుల
ఆగు, ఆగు.
బుద్ధం రండి. మళ్ళీ మీరు మీరు ఉన్నారు కదా సార్. సార్ సార్ పేషెంట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే చెప్పిన సార్, ఇట్లా అడుగుతున్నాను చెప్పేసి ప్రభుత్వం కూడా ముందు చెప్తే ఇట్లా మీకు మరి ఎవరు గైడెన్స్ ఎవరు ఇస్తాను, ఆఫీసర్ లేదంటే రాములు సార్.